Hello friends, welcome to Srinivasachari Properties. మీరు చూస్తున్నది యాభై నాలుగు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకానికి ఉంది. ఇందులో పదిహేను బోర్లు ఉన్నాయి. కంప్లీట్గా మొత్తం వ్యవసాయంలో ఉంది. కాబోయే బీటీ రోడ్డుకు ఉంది. రోడ్ ఫేసింగ్ మాత్రం హాఫ్ కిలోమీటర్ ఎబోవ్ వస్తుంది. దీని ఫుల్ డీటెయిల్స్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పూర్తి సమాచారం ఇందులోనే ఉంది. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Srinivasachari Properties. ఈరోజు మీ ముందుకు వచ్చేసి యాభై నాలుగు ఎకరాల వ్యవసాయ భూమిని సేల్కి తీసుకురావడం జరిగింది. ఈ యాభై నాలుగు ఎకరాల వ్యవసాయ భూమి మొత్తం సాగులో ఉంది. రైతుల దగ్గర నుండి అమ్మకానికి ఉంది. ఫ్రెండ్స్, ఈ ల్యాండ్కు సంబంధించి మనం మొదటగా చూసుకుంటే ఇది క్లియర్ టైటిల్లో ఉంది. ఈ యొక్క ల్యాండ్కు సంబంధించిన ఆల్ డాక్యుమెంట్స్ నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మనకు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన డిజిటల్ పాస్బుక్, పట్టా పాస్బుక్, దీనికి రైతు బంధు పడుతుంది, రైతు బీమా వస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన పథకం డబ్బులు కూడా వస్తున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే ప్రతి ఒక్క స్కీము ఈ యొక్క ల్యాండ్కు వర్తిస్తుంది. అన్ని డాక్యుమెంట్స్తో క్లియర్ టైటిల్గా ఉన్న ప్రాపర్టీ మన దగ్గర పేపర్లు కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ యొక్క యాభై నాలుగు ఎకరాల వ్యవసాయ భూమి యొక్క విలేజ్ వచ్చేసి, గ్రామం వచ్చేసి, మీరు మొదటగా నా యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ క్లిక్ చేయడం ద్వారా మీకు ప్రతిరోజు నేను పెట్టే వీడియోను మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. అలాగే మీరు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ బంధువులకు షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తద్వారా వాళ్ళు కూడా అగ్రికల్చర్ ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయడానికి మంచి అవకాశం ఉంటుంది. రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు కొనాలనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ శ్రీనివాసాచారి. ఈ వీడియోను స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఇది విలేజ్ టు విలేజ్ కాబోయే బీటీ రోడ్కు ఆనుకొని half kilometre above road facing ఉంది. సో ఇది కాబోయే బీటీ రోడ్కు ఆనుకొని ఉన్న ఈ యాభై నాలుగు ఎకరాల వ్యవసాయ భూమిలో పదిహేను బోర్లతో మొత్తం కల్టివేషన్లో ఉన్న ల్యాండే అమ్మకానికి ఉంది. ఇది వెంచర్ పర్పస్లో కానీ, అగ్రికల్చర్ ల్యాండ్ కానీ, గెస్ట్ హౌస్ పర్పస్లో కానీ, ఫామ్ ల్యాండ్ పర్పస్లో కానీ అమ్ముకోనికి మంచి అవకాశంలో ఉన్న ఈ భూమికి బీటీ రోడ్డు నుండి, డబల్ రోడ్ నుండి కిలోమీటర్న్నర దూరంలో, లింగాల ఘన్పూర్ మండలానికి పది కిలోమీటర్ల దూరంలో, జనగామ జిల్లా జనగామ బస్టాండ్ నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో, హైదరాబాదు నుండి తొంభై కిలోమీటర్ల దూరంలో, హన్మకొండ నుండి అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ భూమికి డాక్యుమెంట్స్ పరంగా క్లియర్ టైటిల్లో ఉంది. యాభై నాలుగు ఎకరాల భూమికి ఒక ఎకరం ధర వచ్చేసి ముప్పై మూడు లక్షల రూపాయలు చెప్పడం జరుగుతుంది. మనం పేమెంట్ని బట్టి కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉంది. One acre price thirty three lakhs at a time. పేమెంట్ని బట్టి కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉన్న ఈ భూమికి ఫామ్ ల్యాండ్ పర్పస్లో, వెంచర్ పర్పస్లో తీసుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అని భావించవచ్చు.
ఇది కావాలి అనుకునే వాళ్ళు, కొనాలి అనుకునే వాళ్ళు పైనున్న నెంబర్కి, స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. నేను మీ శ్రీనివాసాచారి ఫ్రమ్ జనగాం.